Star nine news కి స్వాగతం.
ఎరుకల కార్పొరేషన్కు వెయ్యి కోట్లు కేటాయించి తక్షణమే పాలక మండలిని నియమించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన తెలంగాణ ఎరుకల గిరిజన హక్కులు ఐక్య పోరాట సాధన సమితి. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో సమితి రాష్ట్ర అధ్యక్షులు కోనేరు సాయి కుమార్ మాట్లాడుతూ ఎరుకల అభివృద్ధికి ప్రతి మండలానికి రెండు ఎకరాల స్థలాన్ని కేటాయించి పెద్ద మొత్తంలోని నిధులను మంజూరు చేసేందుకు జీవోను విడుదల చేశామని, గత ప్రభుత్వం మోసం చేసిందని తీవ్రంగా విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణను అమలు చేసేందుకు లోక్సభ, అసెంబ్లీలో తీర్మానాలు చేయాలని కోరారు. అనాదిగా ఎరుకల అభివృద్ధికి నోచుకోలేదన్నారు. తమ జీవనోపాధి అయిన కట్టలు బుట్టలు అల్లేందుకు ఈత బరిగే అందజేసి పందుల పెంపకానికి స్థలాన్ని కేటాయించాలని కోరారు. ఎరుకలకు అంతర్జాతీయ స్థాయిలో మార్కెట్ను ఏర్పాటు చేసి అభివృద్ధికి చేయూతనివ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో సమితి సలహాదారులు చిరంజీవి, నాయకులు జియా సాయిలు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో, యాదవ్ గారి ఆధ్వర్యంలో ఎరుకల గిరిజనులని రాష్ట్ర వ్యాప్త తెలంగాణ రాష్ట్ర వ్యాప్త ముఖ్యుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశంలో ఎరుకల గిరిజనులను మేము ఆదుకోవడానికి ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉంది అని ఆ రోజు ఎరుకల గిరిజనుల పిగ్గు రేరింగ్ కోసం, పందుల పెంపకం కోసం సొసైటీలను ఏర్పాటు చేస్తూ జీవో ఇష్యూ చేయడం జరిగింది. ఆ మేరకు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఒక వంద ముప్పై మూడు సొసైటీలను ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో దాదాపు ఇరవై వరకు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అంటే కామారెడ్డి నిజామాబాద్ జిల్లాలోనే ఇరవై సొసైటీలను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ నిన్న మొన్నటి వరకు ప్రభుత్వం ఉన్నంత వరకు సొసైటీలకు ఒక్క రూపాయి కూడా రాలేదు, చిల్లి గవ్వ కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. మేము ఎన్నోసార్లు ప్రశ్నించినాం ప్రభుత్వాన్ని, ఎరుకల గిరిజనులను ఆదుకోవడానికి సొసైటీలు పెట్టారు, మా డబ్బులు ఆర్థిక సాయం పందుల పెంపకంకి ఇస్తామన్నారు అని అంటే అసెంబ్లీ ఎన్నికలకు ముందు మెదక్లోని కలెక్టర్ ఆఫీసులో సమావేశాన్ని ఏర్పాటు చేసి ముఖ్యులది, ఇక మీకు మండలానికి రెండు ఎకరాలు ఆ స్థలం ఇస్తున్నాము పందుల పెంపకం కోసము, కాబట్టి అరవై కోట్లు ఎరుకల ఎంపవర్మెంట్ స్కీమ్ కింద గిరిజన దినోత్సవం నాడు సత్యవతి, అప్పటి గిరిజన శాఖ మంత్రి సత్యవతి రాథోడ్ గారు అరవై కోట్లు మంజూరు చేశారు. దాంట్లో నుండి ఒక్కొక్క సొసైటీకి ముప్పై మూడు లక్షలు ఇస్తున్నామని చెప్పారు. మీరు వెంటనే వెళ్ళి కలెక్టర్లను కలవండి అంటే కలెక్టర్ని కలిస్తే వారు జీవో రాలేదు మాకు, మీకు ప్రభుత్వ భూమి అలాట్మెంట్ చేయమని మండలానికి రెండు ఎకరాలు అన్నారు. లేదు సార్ జీవో పంపామని చెప్పారు అంటే చివరికి వారు కమిషనరేట్కు మాట్లాడి జీవో తెప్పించుకుంటే దాంట్లో ఏముందంటే ప్రభుత్వ భూమి ఇవ్వాలని లేదు, మీ దగ్గర ఉన్న రెండు ఎకరాల భూమి ప్రభుత్వానికి ఈ లీజుకి ఇవ్వాలని ఉంది. సార్ మాకు ఉండడానికే ఇండ్లకు స్థలాలు లేవు, మేము ప్రభుత్వ భూమి పందుల పెంపకానికి ఎక్కడి నుండి ఇచ్చుకోగలుగుతాం అని మళ్ళీ పోయి అడగగా ఇప్పుడు ఎలక్షన్ దగ్గర ఉంది, నోటిఫికేషన్ రేపో మాపో వస్తుంది, ఈ ఎన్నికల్లో ఓట్లు వేయండి తర్వాత చూద్దామన్నారు. ఇక మేము ఇది కాదు.